హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. ఈరోజు అయితే బ్రెడ్ తోటి గులాబ్ జామ్ అయితే చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ గైస్, ఇప్పుడైతే వీడియోలోకి మనం వెళ్ళిపోదాం.
ముందుగా షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందామండి. స్టవ్
స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్కి కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత రెండు యాలకులు వేసుకోవాలి. వేసుకొని పంచదార అనేది మీడియం ఫ్లేమ్ మీద కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్నాక ఇందులో కలర్ కోసం కొద్దిగా food కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి. ఆ తర్వాత షుగర్ అనేది మంచిగా కరిగిపోయింది. రెండు నిమిషాల పాటు ఇలా కరిగించుకోవట్టు సరిపోతుంది. పాకం అనేది స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పాకం అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని గులాబ్ జామ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఆ తర్వాత ఎనిమిది బ్రెడ్ ముక్కలను తీసుకున్నానండి. ఇలా నాలుగు వైపులా సైడ్ని కట్ చేసుకోవాలి అన్నిటినీ. ఇలా సైడ్లన్నీ కట్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వీటిని ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా నలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు పోసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్ది కలుపుకుంటూ పోసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో one tablespoon milk powder అయితే వేసుకుంటున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ గీ వేయడం వల్ల స్మూత్ అండ్ టేస్టీగా ఉంటాయి. గులాబ్ జామ్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న ఆ తర్వాత మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి, మంచిగా స్మూత్గా. నేనైతే ఈ సైజులో చేసి పెట్టుకున్నానండి. మిగిలిన పిండిని కూడా అన్నిటినీ ఇలానే చేసి పెట్టుకోవాలి. గులాబ్ జామ్ బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి.
డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి.
ఇలా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఎర్రగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చాలా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్లో వేసుకొని మూత పెట్టి వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వన్ అవర్ తర్వాత ఈ బాల్స్ అనేవి షుగర్ సిరప్కి మంచిగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
గులాబ్ జామ్ అయితే బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలు అయితే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
ఇప్పుడైతే మేము టేస్ట్ చేసి చెప్తాం గైస్.
వచ్చి ఇటు తిరగవే.
టేస్ట్ అయితే బాగుంది, సూపర్ ఉంది గైస్. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys.
మీరు మాకు ఇలానే సపోర్ట్ చేస్తే మేము ముందుకు ఇలాంటి వీడియోస్ చాలా తీసుకొస్తాం. Bye bye.
Bye bye guys.